రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ ఉన్నటువంటి సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ అయినటువంటి మార్గాని భరత్ ఈరోజు రాష్ట్రంలో కక్షపూరితమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలను అక్రమంగా నిర్బంధిస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయము. రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన నడవడం లేదు, నియంతృత్వ పాలన నడుస్తూ ఉంది. మనం భారతదేశంలో ఉన్నామా లేదా పాకిస్తాన్లో ఉన్నామా అని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇది చాలా విడ్డూరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు లేదా వార్తాపత్రికలు కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియా అయినటువంటి you YouTube channel కావచ్చు, ఏదైనా కానీ ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి మధ్యన అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ ప్రజల యొక్క అభిప్రాయాలను ప్రభుత్వ పెద్దలకు తెలియజేసే విధంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలను, ప్రభుత్వం అమలు చేసేటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రజలను చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత ఎలక్ట్రానిక్ మీడియా మీద కావచ్చు, ప్రింట్ మీడియా మీద కావచ్చు, అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్ళ పైన కూడా ఉంటుందనేటువంటి విషయాన్ని మర్చిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నటువంటి సాక్షి ఛానల్, సాక్షి పేపర్ ఏదైతే ఉందో నిత్యం కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ ఇలా ఇతర రాజకీయ పక్షాలన్నింటిపైన నిత్యం దుమ్మెత్తిపోస్తూ నియంతృత్వ పోకడలతో రాష్ట్రంలో విధ్వంసకర రాజకీయాలు చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తి సాక్షి పేపర్, సాక్షి ఛానల్ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితిని రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తూనే ఉంటారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి నేను తెలియజేస్తా ఉన్నాను, సాక్షి పేపర్ కానీ లేదా సాక్షి మీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీడియా రంగంలో ఒక దౌర్భాగ్యపు ఛానల్స్, దౌర్భాగ్యపు పత్రిక అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఎందుకు తెలియజేస్తా తెలియజేస్తా ఉన్నాను అంటే ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, ఆంధ్రప్రభ కావచ్చు, ఇండియన్ ఎక్స్ప్రెస్ కావచ్చు, ద హిందూ కావచ్చు, ఏదైనా పత్రికలను పక్కన పెట్టుకోండి, అదేవిధంగా సాక్షి పత్రికను పక్కన పెట్టుకోండి. మిగతా పత్రికల్లో ఒకలాంటి వార్తలుంటే సాక్షి పత్రికల్లో ఒక ఒకలాంటి వార్త వార్తలు ఉంటాయి. అన్ని అవాస్తవాలే, అన్ని తప్పుడు రాతలే. కేవలం జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మాత్రం, జగన్మోహన్ రెడ్డిని కోసం ప్రచారం చేయడం కోసం, వైఎస్ఆర్సీపీ ప్రచారం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఛానల్ సాక్షి ఛానల్. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి పత్రిక సాక్షి పత్రిక. ఇదే కోవలో తెలుగుదేశం పార్టీని, ఇతర రాజకీయ పార్టీలను, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క భార్య బిడ్డలను, అదేవిధంగా జ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి భార్య బిడ్డలను, అదేవిధంగా ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క ఆడబిడ్డలను కించపరుస్తూ, వాళ్ళని వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తూ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఒక దుర్మార్గపు రాజకీయానికి నాంది పలుకుతూ ఈరోజు దాదాపు నలభై మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో ఫేక్ అకౌంట్లతో యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసి దానికి సారథ్యం వహిస్తున్నటువంటి సజ్జల భార్గవ్ రెడ్డి, వర్ర రవీంద్రారెడ్డి, వీరికి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా జగ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వీరందరినీ వీరందరికీ సారథ్యం వహిస్తూ వీళ్ళకి ఎప్పటికప్పుడు డబ్బు అందజేస్తూ వీళ్లకు రాజకీయంగా అండదండలు అందిస్తూ వారి చేత చండాలమైనటువంటి పోస్టులు, అదేవిధంగా ప్రభుత్వానికి అప్రతిష్ట చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించి రాష్ట్రంలో ఒక చౌకబారు రాజకీయాలు చేస్తున్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఐటీడీపీ ఏదైతే ఉందో ఐటీడీపీ నాయకులు కానీ, ఐటీడీపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఏ రోజైనా మీ భార్య గారైనటువంటి భారతీరెడ్డి గారిని ఉద్దేశించి కించపరుస్తూ ఎప్పుడైనా తప్పుడు పోస్టులు చేశారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు? దీనికి సమాధానం మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా మార్గాని భరత్ గారు, ఈరోజు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీ భార్య బిడ్డలను కించపరుస్తూ, మీ కుటుంబాలను కించపరుస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఐటీడీపీ కార్యకర్తలు కానీ ఏ రోజైనా కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్టు చేశారా అని చెప్పేసి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము అడిగినటువంటి ప్రశ్నలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఒక్కరు కూడా సమాధానం చెప్పలేదు, ఎందు చెప్పలేరు. ఎందుకంటే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా నిజాయితీ గల రాజకీయాలు చేస్తారు. ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుకొని యువనేత నారా లోకేష్ గారి వరకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి వరకు కూడా నిజాయితీ కలిగినటువంటి, విలువలు కలిగినటువంటి రాజకీయ నాయకులు. ఏ రోజు కూడా మాకు విధ్వంసకర రాజకీయాలు నేర్పించలేదు. మహిళలను గౌరవించాలి, స్వచ్ఛమైనటువంటి రాజకీయాలు చేయాలి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటును అందించాలి, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నిత్యం శ్రమపడాలి అనేటువంటి ఒక ఆశయాన్ని మాకు బోధించారే తప్ప రాజకీయ ప్రయోజనాల కోసం ఎదుటి పార్టీ రాజకీయ ఎదుటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను మానసిక వేధింపులకు గురి చేసే విధంగా వాళ్ళ భార్యలను, వాళ్ళ ఆడబిడ్డలను కించపరుస్తూ మాట్లాడండి అని ఏ రోజు మాకు హితబోధ చేసినటువంటి సందర్భం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్షల కోట్లు సంపాదించినటువంటి మీరు ఈ రోజు మీ సొంత డబ్బు ఇచ్చి ఐటీడీపీ కార్యకర్త మీ సోషల్ మీడియా కార్యకర్తలను పోషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అందుకు విరుద్ధంగా ప్రజల పన్నుల చేత వచ్చినట్టు సమకూరినటువంటి ఆదాయాన్ని ప్రజలకు వెచ్చించాల్సినటువంటి పరిస్థితి పక్కన పెట్టి ప్రజల యొక్క సొమ్మును నీ ఐటీడీపీ నీ సోషల్ మీడియా కార్యకర్తలకు జీతాలుగా చెల్లించి నీ సోషల్ మీడియా ద్వారా చంద్రబాబు గారి సతీమణిని, చంద్రబాబు గారిని, లోకేష్ గారి లోకేష్ గారిని, లోకేష్ గారి సతీమణిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని, పవన్ కళ్యాణ్ గారి భార్య బిడ్డలను, అదేవిధంగా మా ఆడబిడ్డ అయినటువంటి వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి తప్పుడు మాటలు మాట్లాడుతూ సభ సభ్య సమాజం తలదించుకునే విధంగా తప్పుడు పోస్టులు పెడుతూ ఈ రోజు మా సోషల్ మీడియా కార్యకర్తలు ఎలాంటి తప్పు చేయలేదు. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మా సోషల్ మీడియా కార్యకర్తలను వేధిస్తా ఉందని తప్పుడు మాటలు మాట్లాడడానికి సిగ్గులేదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు రాష్ట్రంలో ఇలాంటి విధ్వంసకరమైనటువంటి రాజకీయాలు లేవు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఏ రోజు కూడా ఒకరిపైన ఒకరు రాజకీయ విమర్శలు చేస్తున్నారే తప్ప కుటుంబాలను, అదేవిధంగా కుటుంబ సభ్యులను, కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలను ఉద్దేశించి వారిని కించపరుస్తూ ఏ రోజు కూడా తప్పుడు విమర్శలు చేయలేదు అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాతనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నీచుడు, నికృష్టుడు రాష్ట్రంలో రాజకీయాలు చేయడం ప్రారంభించిన తర్వాతనే ఈ రోజు రాష్ట్రంలో ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయింది. ఇతర రాజకీయ పార్టీల సంబంధించినటువంటి ఆడబిడ్డలను కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేయడం మొదలైంది. ఈ స దుష్ట సాంప్రదాయానికి చమరగీతం పాడాలంటే అద్దు అడ్డు అదుపు లేకుండా అధికారం అధికారమే లక్ష్యంగా ఈరోజు విధ్వంసకర రాజకీయాలు చేస్తూ విధ్వంసకర పోస్టులు పెడుతున్నటువంటి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు చట్టరీతిలో గుణపాఠం చెప్పాలనే ఆలోచనతో ఈరోజు ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి ఈరోజు ఫలానా వ్యక్తి సోషల్ మీడియాలో ఈ విధంగా మమ్మల్ని కించపరుస్తూ మాట్లాడు మాట్లాడారు, అదేవిధంగా ఫలానా వ్యక్తి వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి తప్పుడు పోస్టులు పెట్టారు, అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి ఫలానా వ్యక్తి సోషల్ మీడియాలో చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వారి కుటుంబ సభ్యులను కించపరుస్తూ మాట్లాడారు, వాళ్ళ ఆడబిడ్డలను కించపరుస్తూ మాట్లాడారు. కాబట్టి మేము మానసిక వేదనకు గురై మేము ఈరోజు స్వచ్ఛందంగా పోలీసులకు ఫిర్యాదు చేస్తా ఉన్నాము. దయచేసి ఇలాంటి దుర్మార్గులను అరెస్ట్ చేసి వీళ్ళకు చట్టపరంగా బుద్ధి చెప్పండి. మరోసారి రాష్ట్రంలో ఇలాంటి చెత్త రాజకీయాలు జరగకుండా ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పేసి పోలీసులకు స్వచ్ఛందంగా ప్రజలు ఫిర్యాదు చేయడం వల్ల ఈరోజు పోలీసులు చట్టపరంగా వాళ్ళ వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తూ IT social మీడియాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అరెస్టు చేస్తున్నారే తప్ప తెలుగుదేశం ప్రభుత్వం కానీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా కక్షపూరిత రాజకీయాలకు పూనుకోవడం లేదు అని చెప్పేసి మేము ఈ ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.